టాలీవుడ్ ఇండస్ట్రీలో స్వయం కృషితో అందనంత ఎత్తుకెదిగారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. ప్రస్తుతం ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే ఆయన స్టామినా గురించి మనం ప్రత్యేకంగా చెప్పునక్కర్లేదు. మరోవైపు ఏడాది కాలంగా మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్తో పాటు ప్రతి ఒక్క తెలుగు సినీ ప్రేక్షకుడు సైతం చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర సినిమా సంక్రాంతికి వస్తుందని చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. సంక్రాంతికి విశ్వంభర సినిమాతో పాటు మరికొన్ని సినిమాలు సైతం వస్తున్న నేపథ్యంలో కేవలం చిరంజీవి గారి సినిమాకే హైప్ ఉందనే వార్తలు ప్రచారం కూడా జరిగింది. సంక్రాంతి బరి నుంచి తప్పుకున్న విశ్వంభర సినిమాను సమ్మర్ కానుకగా విడుదల చేయబోతున్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంభర సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో నూట యాభై ఏడు సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోలు నటీనటులు స్పందిస్తూ ఉండగా తాజాగా నటుడు మోహన్ బాబు గారు సంచలన కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు మెగాస్టార్ చిరంజీవి ఈరోజు యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నాడంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. తన సీనియారిటీని పక్కన పెట్టి మెగాస్టార్ చిరంజీవి గారి కుర్ర హీరోలకి లైఫ్ ఇస్తూ ఉంటారు. నేను చాలా సందర్భాల్లో చూశాను, చిరంజీవి గారు is great, ఆయనే ఇండస్ట్రీకి పెద్ద అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మోహన్ బాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ విశ్వంభర సినిమాని మే తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదున సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు ఒక న్యూస్ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.